నాకు తెలిసి ఈ వీడియో చూడగానే ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు కొంతమంది అయితే. ఎందుకు అనేది వీడియో ఫుల్ గా చూడండి, ఖచ్చితంగా చెప్తూ ఉంటాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి, వీడియోని ఫుల్ గా చూడండి. సో ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ శివరాత్రి రోజు వ్లాగ్ అండి. మరి తిట్టుకోకుండా ఎలా ఉంటారు అప్పటి వీడియోస్ ఇప్పుడు పెడుతుంటే? ఎందుకంటే నేను తవ్వకాల్లో బయటపడ్డాయి ఇవన్నీ. ఇంకా వీడియోస్ అన్ని క్లియర్ చేస్తూ ఉంటే వీడియోస్ అన్ని అలాగే ఉన్నాయన్నమాట. స్టోరేజ్ ఎక్కువగా ఉంది, వీడియోస్ అన్ని డిలీట్ చేస్తూ ఉన్నాను. ఇంకా సరే అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటే తిట్టుకోవద్దు, వీడియోని అయితే లైక్ చేసి ఫుల్ గా చూడండి. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందంటే పార్ట్ వన్ అంతకు ముందు పెట్టేశాను అనమాట. ఇంకా మళ్ళీ శివరాత్రి రాబోతుంది. ఇప్పుడు శివరాత్రి వ్లాగ్ ఏంటబ్బా అని అనుకోవద్దు. ఇంకా తర్వాత పార్ట్ టూ పెడతానని చెప్పాను కానీ ఇంకా కుదరలేదు, పిల్లలతో అలాగే సరిపోయింది. నేను అసలు మర్చిపోయాను అనమాట. ఇంకా మోర్ ఇంకా రకరకాల వీడియోస్ అన్ని పెడుతూ ఉన్నాను కానీ ఇది పెట్టలేదు. ఇక్కడ మా పాప ఎందుకు ఏడుస్తుందంటే సముద్రం చూసి చాలా అంటే చాలా భయపడిపోయింది అయితే తనైతే.
అప్పుడు
అసలు చాలా చిన్న పాప కదండి, కొంచెం ఏజ్ తక్కువ, వన్ ఇయర్ ఆ ఒక వన్ ఇయర్ టూ మంత్స్ అలా ఉంటది అంతే. సో తనకి నడవడం కూడా అంత బాగా రాదనమాట. ఇంకా తనని నీళ్ళలో దింపుతుంటే అస్సలు ఉండట్లేదన్నమాట. ఎంత ఏడ్చిందంటే మాకు చాలా ఎక్కువ ఏడ్చేసింది.
ఇంకా
ఏడుస్తుంటే నేను ఇంకా ఏడ్పిస్తున్నాను, మా తమ్ముడైతే నన్ను తిడుతూ ఉన్నాడు. కానీ సముద్రంలో కనీసం కాళ్ళైనా తడుపుకోవాలి కదా, అందుకని చెప్పేసి నేను నీళ్లు తడుపుదామని చెప్పి దింపుతుంటే మామూలుగా అలలైతే చాలా నీట్ గా వచ్చేస్తూ ఉంటాయి.
మామూలుగా
కానీ అప్పుడు మాత్రం చాలా లేట్ గా వచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే పాప ఏడుస్తూ ఉంది, ఆ నీళ్ళేమో రావట్లేదు. సరే అని చెప్పేసి అయినా కూడా ఇంకా నేను తడిపిన దాకైతే ఒప్పుకోలేదన్నమాట, నా మనసు ఒప్పుకోదు. ఇక అలా అయితే తనని ఆ తడిపేసి మేము కూడా ఆల్రెడీ స్నానాలు అయితే చేసి వెళ్ళిపోయాం కదా. ఇంకా నేను సముద్ర స్నానం ఏం చేయలేదు, చిన్న పాప కదా కొంచెం జలుబు చేస్తుంది అని చెప్పేసి. ఇంక మా తమ్ముడు కూడా అందరం కూడా అలా తలపైన నీళ్లు చల్లేసుకున్నాం. ఇంకా మా అమ్మ మా పాప తల స్నానం చేసి ముందుగా ఇంకా ఇక్కడ కూడా ఒకసారి సముద్ర స్నానం కూడా చేసేసారు.
ఇదంతా
ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా పెద్ద పాప వచ్చేసి నాకు మాజా కావాలని చెప్పేసి బాగా ఏడ్చిందనమాట. ఇక్కడ ఆ ప్రాంతం అంతా కూడా అంత నీట్ గా ఏం లేదండి. నార్మల్ గా అప్పుడు మా చిన్నప్పుడు అయితే అస్సలు ఏమీ లేవు, నీళ్ళు అనమాట, ఖాళీగా ఉన్నింది సముద్రం అయితే.
చాలా
మా ఇప్పుడు మా పాప ఎంత ఏజ్ ఉందో అంతకంటే ఒక టూ ఇయర్స్ పెద్ద ఉంటాను నేను అంతే. ఆ ఏజ్ లో నేను ఈ బీచ్ కి వచ్చాను అనమాట. అప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను ఇద్దరు పిల్లలతో కలిసి. అప్పుడైతే అసలు ఏం లేదు, మొత్తం ఎడారేనండి. అసలు ఏం ఖాళీ, మామూలు చెట్లు ఇసుక ఇవే ఉండేవి. ఇప్పుడు ఇది ఒక యాత్ర ప్లేస్ అన్నమాట, నెల్లూరులో టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. ఒక దేవాలయం చాలా బాగా కట్టేశారు. శివలింగం అయితే ఎంత పెద్దదంటే ఇది కట్టి కూడా దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయిపోయింది. కానీ మేము ఇప్పుడు వెళ్ళాము, ఎప్పుడు కుదిరితే ఎప్పుడే కదండి, ఆ దేవుడు ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వెళ్ళాలి. ఇంకా శివలింగం పైన అయితే అభిషేకం పాలు ఇలాగే వేసేస్తూ ఉన్నారు. వాటర్ అయితే అవే వస్తూ ఉన్నాయి పోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా కింద పాల ప్యాకెట్స్ అమ్ముతూ ఉన్నారండి. చాలా రేటు చెప్పారు, అయినా కూడా ఒకటి పాల ప్యాకెటే తీసుకున్నాం. ఎందుకంటే శివరాత్రి కదండి, ఇంకా శివుడికి మనం చేతులతోనే మనం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఎక్కడి నుంచి అయితే వ్యూ చూడండి, బీచ్ ఎంత అందంగా కనిపిస్తుందో. బాగా జనాలు ఎక్కువగా ఉన్నారు కదా, ఇంకా చాలా అందంగా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మీకు నచ్చుంటే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఇక్కడైతే బీచ్ లో ఎక్కువ మునగలేదులెండి. ఇంకా ఎక్కువ జనం కూడా చాలా అయితే ఎక్కువున్నారు. నార్మల్‌గా అయితే మేము కాటేపల్లికెళ్తూ ఉంటాము. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మైపాడుకొచ్చామనమాట. ఇక్కడ గుడులు చాలా రకరకాల ఆహ్, గుడులైతే కట్టేశారు. అంటే మొత్తం శివలింగాలే. కానీ ఎక్కువ గుళ్ళు కట్టారు. ఎందుకు కట్టారంటే ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క శివలింగం ఉంది. ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. ఇంకా ఇటు సైడ్ కూడా ఇంకో శివలింగం ఉంది. మొత్తం ఎన్ని శివలింగాలు ఉన్నాయో అసలు లెక్కే లేదనమాట. అన్ని, అన్ని దేవాలయాలు కట్టేశారు. ఎవరు కట్టారో కూడా నాకు సరిగా తెలీదు. ఇక్కడైతే మాకు ఒక పూజారి అయితే ఇంకా మోసం చేసేవాళ్ళు ఉంటారు కదా, అట్లాగనమాట. డబ్బులు ఇస్తే అక్షంతలేసి ఆది ఆశీర్వదించడం ఇలా చేస్తూ ఉన్నారు. ఇక పైనుంచి అయితే కిందకి దిగేసిన తర్వాత మొత్తం శివలింగాన్ని తీయాలని చూశాను వీడియో, అస్సలు కవర్ అవ్వట్లేదండి. అంత పెద్ద శివలింగం అంటే అంత పెద్ద శివలింగం ఫస్ట్ టైం చూసాను నా లైఫ్లో ఇంత పెద్ద శివలింగాన్ని. నార్మల్గా వీడియోస్లో, ఫొటోస్లో ఇలా చూస్తూ ఉంటాం కానీ రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం.
ఇలా
ఇంకా కిందకి దిగి రాగానే ఇక్కడ విభూది, దేవుడికి సంబంధించింది, ఆ కుంకుమ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ప్రసాదాలు పెడుతూ ఉన్నారనమాట. ఇంకా తల స్నానం చేసి సముద్ర స్నానం చేసి వచ్చాం కదా, ఇంకా దేవుడి బొట్టులో పెట్టుకుని ఇంకా తర్వాత ప్రసాదం కింద పొంగలి ఇంకా పులిహోర పెడుతూ ఉన్నారు. ఇంకా బాగా ఆకలేస్తుంది కదా, ప్రసాదం అంటే ఇంకా నోట్లో నీళ్లు ఊరిపోతాయి.
సి
శివరాత్రి అప్పటికి ఎండలు బాగా వచ్చేస్తాయండి, మంచు వస్తున్నా కూడా. ఇంకా ఏంటంటే ఎండ చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది. అక్కడ ఉన్న నాపరాయి కనిపిస్తుంది కదా, దాని మీద అసలు కాలు కూడా పెట్టలేకపోయాము. ఇప్పటికీ మాకు గుర్తుంది, అసలు అడుగు పెట్టాలంటే భయంకరంగా ఉండింది నాకైతే. ఎందుకంటే ఎండలో ఎప్పుడు పెద్దగా నడవం కదా, అందుకని చెప్పేసి మా అమ్మ అయితే నార్మల్ గానే నడిచేస్తా ఉంది.
నేనైతే
నేనైతే అసలు కాలు కూడా పెట్టలేకపోయానండి, అంత భయంకరమైన ఎండ. ఆ, బాగా ముద్దుబారిపోయినాయి మా అమ్మాయి మా తమ్ముడి కాళ్ళు. ఇంకా మా అత్తమ్మ కూడా నడవలేకపోయారనమాట, అంత కష్టం అయిపోయింది. అసలు ఎంత ఎండ అంటే మొత్తం నాపరాయి చెట్టు చూద్దామన్నా కూర్చుందాం అని చెప్పి చూస్తే అసలు ఎక్కడ ఒక్క చెట్టు లేదు. ఇంకా టెంకాయ చెట్టు కింద కాసేపు నిలబడుకొని వీడియో తీస్తున్నాను చూడండి మీరు, వాళ్ళు వెళ్తూ ఉన్నారు, నేను ఇక్కడ వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా భోజనాలు పెడుతున్నారు, మాకైతే తెలియదండి ఇక్కడ భోజనాలు పెడతారని చెప్పేసి.
ఈ
ఇంకా అక్కడ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సరే చెప్పి ఇంకా బయలుదేరేసాము అనుకున్నాము, ఇంకా సరే తినేసి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఆగిపోయాం అనమాట. ఇంకా అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి చూ చూడండి షేక్ అయిపోతుంది, నేను అంత ఫాస్ట్ గా నడిచేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా కష్టం అయిపోయింది, అసలు నడవలేకపోయాము. ఆ తర్వాత ఇంకా నిలబడడానికి ఇక్కడ టెంట్లు అయితే వేశారు, కానీ అన్నదానం దగ్గర ఆ వాళ్ళు రెడీ చేసుకుంటూ ఉన్నారు పాపం అప్పుడే. ఇంకా అప్పుడే తీసుకొచ్చారు. చాలా అంటే చాలా ఫుడ్ తీసుకొచ్చారండి. ఎంతమంది జనం వస్తే అంతమందికి ఆ రోజంతా ఫ్రీగా పెడతారంట. ఇంకా అందరూ కూడా కడుపు నిండా తిన్నారు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత తెలిసిందే కదా బొమ్మలు పిల్లలకి సంబంధించి. ఇంకా ఎన్ని తీసి నేనైతే వద్దని చెప్పేశాను, ఎందుకు వాళ్ళు పడేస్తారు అని చెప్పేసి నాకైతే ఇష్టం ఉండదు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.